రైట్ సంజీవ్ శర్మ గారు మరి సివిల్ ఇంజనీర్స్ పరిస్థితి ఏంటి దా వాళ్ళకి కూడా దీంట్లోనే వస్తుందండి వాళ్ళ నా దగ్గరకి వచ్చినప్పుడు వాళ్ళ కేటగిరీ ఏంటి అనేది నేను చెప్పేస్తా ఓకే ఇది అయిపోయిన తర్వాత వచ్చేది నెక్స్ట్ బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ కి మొట్టమొదట మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వర్కర్స్ సపోర్ట్ ఇవ్వరు ఏ బిజినెస్ చేయాలి వాళ్ళ వాళ్ళు ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళాలి వాళ్ళ జాతకంలో ఉంటుంది నేను జెమినీ నాడి జెమెనీ జ్యోతిషం ద్వారా భృగునంది నాడి జ్యోతిషం ద్వారా న్యూమరాలజీ ద్వారా వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎంచుకుంటే బాగుంటుందో నేను ఈ విధంగా ఈ బిజినెస్ మ్యాన్స్ అందరికి చెప్పి వాళ్ళకి బెస్ట్ లోగో ఇచ్చి ఆ లోగో ద్వారా వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళ వంశం అంతా కూడా బాగుండేలా లోగో డిజైన్ కూడా చేయించి ఇస్తామండి ఓకే బిజినెస్ మ్యాన్కి మెయిన్ ప్రాబ్లం ఇది వర్కర్స్ నిలబడాలి బిజినెస్ నడవాలి అది ఏ దశలో ఉండాలి ఎంత బిజినెస్ ఏ విధంగా చేయాలి ఏ స్టేట్ లో బిజినెస్ చేస్తే వాళ్ళు ఎదుగుతారు ఏ స్టేట్ లో బిజినెస్ చేస్తే వాళ్ళు ఎదగరనేది కూడా ఉంటది అవన్నీ సవిరంగా మేము చెప్పగలుగుతాము బిజినెస్ తర్వాత వచ్చేది ఏంటంటే మనకు నెక్స్ట్ సినీ ఫీల్డ్ సినీ రంగం అనేది చాలా పెద్ద సముద్రం అండి ఈ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఈరోజు బిఎస్ టాక్ షో ద్వారా ఈ రణ జయశ్రీ సంజయ్ శర్మ గారు చెప్తున్నది కరెక్టే అని అనిపిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి నేను కొన్ని శాంపిల్స్ చెప్తా అవి మీకు మ్యాచ్ అవుతే మమ్మల్ని సంప్రదించండి నంబర్ వన్ వ్యక్తులు మీరు సినీ రంగంలో అవ్వండి దానికి మొట్టమొదటి ఏంటిదంటే ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళు వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సరే అండి ఒకటో తారీఖుది ఇవన్నీ కూడా ఇంతకుముందు చెప్పాం మీ డేట్ ఆఫ్ బర్త్ లో మూడు ఒక్కట్లు ఉన్నాయా మీ డేట్ ఆఫ్ బర్త్ లో మూడు ఉంటే వాళ్ళు ఇతరులకు ఐడియా చెప్పడంలో నంబర్ వన్ గా ఉంటారు మీ డేట్ ఆఫ్ బర్త్ లో మూడు ఉంటాయి ఇతరులకు పక్కన వాళ్ళకి మంచి మంచి ఐడియాలు ఇస్తారు వాళ్ళు ఇచ్చినటువంటి సలహా తీసుకొని వెళ్ళి వాళ్ళు పని అది సక్సెస్ అవుతుంది కానీ ఈ మూడు ఉన్న వాళ్ళు జీవితంలో తొందరగా సెటిల్ అవ్వరు అబౌట్ థర్టీ ఫైవ్ తర్వాతనే వీళ్ళు మంచి స్టేజ్కి వెళ్తారు మీ సినీ రంగంలో ఉన్న వాళ్ళ అందరు కూడా మూడు ఒక్కట్లు మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఉంటే నన్ను కాల్ చేయండి రెండోది చెప్తా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ లో త్రీ నెంబర్ ఫోర్ నంబర్ లేదో త్రీ అండ్ ఫోర్ నంబర్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్ లో లేదో సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు గొడ్డు చాకిరీ చేస్తున్నారు ఒక ప్రొఫెషన్ నేర్చుకోవడానికి అంటే సపోజ్ ఒక డైరెక్టర్ అవ్వడానికి అసిస్టెంట్ డైరెక్టర్ లాగా గొడ్డు చాకిరీ చేస్తూ కూడా వాళ్ళు దాంట్లో రానిచ్చ లేకపోతున్నారు దానికి కారణం ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో త్రీ అండ్ ఫోర్ నంబర్ లేకపోవడమే లేదు అలా గొడ్డు చాకరీ చేస్తున్నారా మమ్మల్ని సంప్రదించండి రెండోది ఎవరి డేట్ ఆఫ్ బర్త్ లో ఆరో నంబర్ లేదో వాళ్ళు హీరో కానీ హీరోయిన్ కానీ అవ్వాలని అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు కొన్ని కాస్మెటిక్స్ వాడుతున్నారు ప్లాస్టిక్ సర్జరీ జోలికి వెళ్తున్నారు ఇబ్బందులు పడుతున్నారు అని అనుకునే వాళ్ళు ఈ మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఆరో నంబర్ లేదు అని ఇంత ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మాకు కాల్ చేయండి వెంటనే పరిష్కారం చెప్తాం రెండోదండి మనకి డేట్ ఆఫ్ బర్త్ లో మన డేట్ ఆఫ్ బర్త్ లో ఎవరికైతే ఏడో నంబర్ ఉండదో వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేదని బాధపడుతున్నారా వాళ్ళు మాకు కాల్ చేయొచ్చు ఏడో నంబర్ ఎవరికైతే ఉండదో ఫ్యామిలీ సపోర్ట్ ఎంత పెద్ద కుటుంబం ఉన్నా ఫ్యామిలీ సపోర్ట్ లేదని బాధపడుతుంటారు వీళ్ళు వాళ్ళ జాతకంలో జరుగుతుంటది వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే నేను చెప్పింది మ్యాచ్ అయితే చేయండి లేకపోతే చేయకండి ఎందుకంటే నేను చెప్పేది నూటికి నూరు పాలు అక్కడ ఉంటది వాళ్ళకి మ్యాచ్ అవుతుంది రెండవది వచ్చేసి ఎవరి డేట్ ఆఫ్ బర్త్ లో వన్ టూ ఎయిట్ ఈ మూడు నంబర్లు లేవో వాళ్ళు నూటికి నూరు పాలు పై ఫ్లోర్ లోనే ఉంటున్నారు ఉన్నారు నేను చెప్పింది మ్యాచ్ అయిందంటే మమ్మల్ని కాల్ చేయండి ఇన్ని మ్యాజిక్లు ఏ న్యూమరాలజిస్ట్ కూడా ఇంతవరకు చెప్పలే ఇవి ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఇవి మిస్సింగ్ అయితే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే కాదు సార్ ఇవన్నీ కలిపితే ఆ సంఖ్య రావాలా లేదంటే విడివిడిగా నాకు అర్థం కావాలి విడి ఇప్పుడు మీరు ఇప్పుడు నా నా చెప్తే చెప్పండి జనవరి ఫస్ట్ నైంటీన్ సెవెంటీ సెవెన్ జనవరి అంటే మీరు ఒకటో తారీఖు పుట్టారు అవును ఒకటో నెలలో పుట్టారు అవును నైన్టీన్ సెవెంటీ సెవెన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ రెండు సార్లు ఏడు వచ్చింది ఓకే నీ మొత్తంలో తేదీ నెల సంవత్సరంలో ఇన్ని నంబర్స్ ఉంటాయి ఈ నంబర్స్ లో రెండు సార్లు ఏడు వచ్చింది మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ గా ఉండాలి లేదా ఫ్యామిలీ కోసమే తపన పడాలి ఈ రెండు జరుగుతాయి ఈ ఏడో నంబర్ ఎవరికైతే లేదో వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేదు ఇప్పుడు ఒకటో తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దీంట్లో ఎనిమిదో నంబర్ ఉందా లేదు లేదు కదా మీరు మీ పని చేయించుకోవాలి ఇతరులతో అంటే మీరు ఏం చేస్తారంటే కొద్దిగా వెనక నిలబడి ఆయన మూడు ఎట్లుందో ఆయన ఆలోచన ఎట్లుందో పది సార్లు ఆలోచించి అప్పుడు అడిగేస్తారు అవునా కదండి వెంటనే మీరు డైరెక్ట్ వెళ్ళరు ఎవరి డేట్ ఆఫ్ బర్త్ లో అయితే ఎనిమిది ఉంటుందో వాళ్ళు డైరెక్ట్ వెళ్ళి అయ్యా నా పని చేస్తారా అని అడుగుతా నువ్వు వెళ్ళరా బాబు పక్క జరుగునీ అంటారు కదా అడిగారు సరే అండి పక్క జరుగుతా ఉంటాడు తిట్టినా కొట్టినా పడి ఒప్పించి మెప్పించి పని చేయించుకునే వాళ్ళే ఎనిమిదో నంబర్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో వాళ్ళు ఒకటో తారీఖు ఎనిమిది మనకు ఎనిమిదో నెల కానీ మనకు ఆ ఇయర్స్ లో గానీ ఈ నంబర్ ఉంటే చాలు నా దాంట్లో ఉన్నట్టే కదా మరి ఉన్నాయా మీ దాంట్లో మూడు ఒకట్లు ఉన్నాయి మీరు ఏందంటే స్ట్రగల్ ఎట్లాంటి స్ట్రగల్ అంటే ఫార్టీ ఇయర్స్ వరకు కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా చాలా స్ట్రగల్ చేశారు చేసిన తర్వాత మీకు సక్సెస్ వచ్చిందండి ఇది మీకు లైవ్ గా చెప్తున్నా ఇది నేను చెప్పింది కరెక్ట్ అయితేనే మళ్ళీ ముందుకు చెప్తా తర్వాత వచ్చేసి మీ మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఒక రెండు ఐదు ఎనిమిది ఈ మూడు నంబర్లు లేవు మీరు పైన ఫ్లోర్ లో ఉంటారు కదా ఉంటారు కదా నేను వచ్చి చూసానా సార్ చూడలేదు కదా ఎలా చెప్పాను ఇంత కాన్ఫిడెంట్ గా ఇంత లైఫ్ గా నా అంతే కదా అవును సో ఇదంతా నేర్చుకున్న విద్య మీరు లాస్ట్ టైం అడిగారు ముగ్గురు కూడా మీ దగ్గరికే రావాల్సిందేనా సార్ కెమరాలజీ ఆస్ట్రాలజీ వాస్తవాల ముగ్గురు మీ దగ్గరికే అంటే అంత మన దగ్గరికే రావాలని కాదండి విద్య తెలిసి ఉండాలి తెలుసు అకౌంట్ సైన్స్ అండి ఈ అకౌంట్ సైన్స్ ఖచ్చితంగా ఎంత నేర్చుకున్నా తక్కువే ఈరోజు ఒక చిన్న అబ్బాయి న్యూమరాలజీ నేర్చుకొని ఆయన సంఖ్య శాస్త్రం గురించి ఏదైనా చెప్తున్నాడంటే నేను ఆయన దగ్గర ఆయన వీడియోస్ చూసి ఇంకా నేను నేర్చుకుంటా కానీ నాకు అంత వచ్చేసిందన్న అహంకారంతో నేను చెప్పను కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని చూసి ఇంత ఓపెన్ గా నేను చెప్పగలుగుతున్నా మీకు మూడు ఒకట్లు ఉన్నప్పుడు మీరే మీరేందంటే మంచి అడ్వైజర్ మీరు మీ మాట విన్న వాళ్ళు మంచి స్టేజ్ లో ఉన్నారు ఉన్నారండి ఉన్నారు కదా సో ఈ అంకెలు మాట్లాడతాయి అందుకే నేనేమంటానంటే నేమ్ అనేది ఫస్ట్ తర్వాత మొబైల్ నంబర్ తర్వాత వచ్చేసి వెహికల్ నంబర్ తర్వాత వచ్చేసి ఫస్ట్ మొబైల్ నెంబర్ ఫస్ట్ మన నేమ్ సెకండ్ మొబైల్ నంబర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మన భార్య పిల్లలు మన వెనకాల ఉండరు కానీ వాటి కంటే ఎక్కువ ఎవరు ఉంటారండి మొబైల్ భార్య పిల్లలు కూడా మన వెనకాల ఉండరు వాళ్ళ కోసమే మనం అంత చేస్తున్నాం కానీ మన వెనకాల ఉండేది మొబైల్ ఆ మొబైల్ కి కూడా ఒక పేరు ఉంది అదే నంబర్ ఆ నంబర్ లో ఫస్ట్ ఫైవ్ డిజిట్స్ అనేవి ఎస్టిడి కోడ్ తర్వాత వచ్చే ఫైవ్ డిజిట్స్ అనేవి మీకు ఇచ్చినటువంటి నంబర్ ఆ నంబర్ లో ఆ లాస్ట్ ఐదు నంబర్ లో ఎనిమిది రాకూడదు ఎనిమిది అంటే శని ఆ ఎనిమిది శని అంటే శని స్పీడ్ బ్రేకర్ ఓకే కుజుడు వచ్చేసి ఎక్స్ప్రెస్ బండి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది ఏదంటే కుజుడు ఓకే దాని ఆపేవాడు శని అనమాట మన నంబర్ లో ఆ విధంగా రాకూడదు అయితే ఈ విధంగా మనము ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క ఇది చేసుకోవాలన్నమాట